దీపావళి పండుగ సందర్భంగా సురక్షితమైన వాతావరణంలో టపాకాయలు పేలుస్తూ సంబరాలు నిర్వహించుకోవాలని తూనికల కొలతల శాఖ ఉమ్మడి జిల్లాల అధికారి ఎన్ స్వామి తెలిపారు. ఆదివారం ఆయన జిల్లాలోని టపాకాయల గోదాములను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దీపావళి పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. ప్రమాదకరమైన వాతావరణంలో కాకుండా సురక్షితమైన వాతావరణంలో ఎటువంటి ప్రమాదాలు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అలాగే తూనికల కొలతల్లో ఎటువంటి తేడా లేకుండా వ్యాపారస్తులు వ్యాపారం నిర్వహించుకోవాలని ఎన్ స్వామి తెలిపారు. విభజన అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తూనికల కొలతల శాఖ అధికారి పురుషోత్తం కూడా పాల్గొన్నారు.
ఈ దీపావళి పండుగ సందర్భంగా ఇక్కడ అమ్మే దీపావళి సామాన్లు, మందుగుండు సామాన్లన్నీ ఇన్స్పెక్షన్ చేయాలనే ఉద్దేశంతో అన్ని షాప్స్ అన్ని ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ప్రజలు గమనించాల్సింది ఏమనగా, ఈ మీద డేట్ ఉందా లేదా, ఎంఆర్పి ఉందా లేదా, అడ్రస్ ఉందా లేదా, కన్జ్యూమర్ కేర్ అడ్రస్లు అన్నీ ఉన్నాయా లేదా, ప్యాకెట్ మీద కొనే ముందు ఒకసారి ఆ ప్యాకెట్ పైన చూసుకోవాలని నేను ప్రజలకి అందరికీ కన్జ్యూమర్కి కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా దీపావళి కొంచెం మందు ఫైర్కి సంబంధించిన విషయం కాబట్టి దయచేసి చిన్నపిల్లలు కాల్చేటప్పుడు పెద్దలు వాళ్ళకి దగ్గరగా ఉండాలి, చాలా జాగ్రత్త తీసుకోవాలి. చిన్నపిల్లలు ఒంటరిని దీపావళి సామాన్లు కాల్చనివ్వకూడదండి. చిన్నపిల్లలు సరదాగా కాలుస్తుంటే మీరు పక్క నుండి కాల్చడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఫైర్తో ఎలా అంటే నిప్పుతో చెలగాటం ఆడడం మంచి విషయం కాదు. జాగ్రత్తని చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ కన్జ్యూమర్స్ అందరికీ, మందుగుండు సామాన్లు కాల్చే ప్రతి ఒక్కరికి నా యొక్క సలహా జాగ్రత్తగా వినాలని కోరుకుంటున్నాను. ఇదే సందేశము నేను కన్జ్యూమర్ అందరికీ ఇస్తున్నాను. అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ.